Hi hi madam.
Hi.
Vishwak Sen గారు లైలా మూవీలో లేడీ గెటప్ అయితే వేశారు. ఆ లుక్ చూడంగానే ఎలా అనిపించింది మేడం మీకు?
చాలా చాలా బాగుంది. నాకే అసహ్య పుట్టింది.
ఆ,
అబ్బా, ఈ ఈ అమ్మాయి ఎవరు ఇంత అందంగా ఉందేంటి, నాకు అసలు ఇంత అందం ఎందుకు లేదు అని.
ఆ, ఆ,
తర్వాత తీరా చూస్తే ఆ హీరోయిన్ విశ్వక్సేన్ గారంట.
ఆ.
అబ్బా, వీడి ఈ జన్మకే ఇంత అందంగా పుట్టాడు అమ్మాయి గెటప్లో, ఇంకా అమ్మాయి అయితే ఇంకెంత బాగుంటుందో అని అంత అందంగా, అటువంటి ఆహ్లాదంగా, అటువంటి ఆడవాళ్ళకే ఈర్ష్య పుట్టే అంత అందంగా ఉన్నారనమాట. చాలా బాగుంది లేడీ గెటప్. నేను ఆ మూవీ ఓపెనింగ్కి అన్నపూర్ణ స్టూడియోలో జరిగింది, వెళ్ళాను, ఆస్వాదించాను, ఆనందపడ్డాను. ఆ కళ్ళు అలుకు ఇప్పుడు కూడా నా ఫోన్లో ఉంది. నా ఫోన్లో నేను అలా ఫోటో తీసుకొని పెట్టుకున్నాను అనమాట. బాగుంది ఆ లుక్, బాగుంది ఆ కళ్ళు బాగున్నాయి అని నేను ఫోటో తీసుకొని పెట్టుకున్నాను. పోతే అది బాగుంది. ఇప్పుడు ఎంతో మంది లేడీ గెటప్లో చాలా మంది సినిమాలు తీశారు హీరోలు. మన నరేష్ గారు తీశారు, విజయ నిర్మల గారి కొడుకు అయినటువంటి నరేష్ గారు, తర్వాత చిరంజీవి గారు తీశారు, తర్వాత రామారావు గారు తీశారు, నాగేశ్వరరావు గారు తీశారు. ఇటువంటి లేడీ గెటప్లో బాలకృష్ణ గారు తీశారు. ఇటువంటి లేడీ గెటప్లో చేసినటువంటి హీరోలందరి సినిమాలు కూడా చాలా సూపర్ డూపర్ హిట్ అయినాయి. అలాగే ఇతను ఈ సినిమాలో ఒక కామెడీని పండించారు, అంతకు ముందులో ఒక మూవీలో సెంటిమెంట్ని పండించారు. ఒక అమ్మాయి తను ప్రేమించినటువంటి అమ్మాయిలో అమ్మని చూసుకుందాం, అమ్మాయినా భార్య అయినా ఆ అమ్మాయి లాగానే ఉండాలి, నేను ఈ జన్మకు అనాథగా పుట్టాను, ఇంకా ఏ జన్మకి ఇలా అనాథగా పుట్టించొద్దు దేవుడా, నాకు ఒక అమ్మని, అమ్మ అయినటువంటి అమ్మాయిని నాకు వైఫ్గా ప్రసాదించు అని ఎంతో బాగా సెంటిమెంట్గా ఆ మూవీలో నటించారు. తర్వాత ఇప్పుడు లైలా అనే మూవీలో కామెడియన్గా అండ్ ఒక అమ్మాయిగా చాలా బాగా నటించారనమాట.
అంటే మీకు లైలా గెటప్ చూడంగానే విశ్వక్సేన్ది అంటే ట్రాన్స్జెండర్ లెక్క కనిపించిందా, లేడీ లెక్క కనిపించిందా?
లేడీ లెక్కనే కనిపించింది. ట్రాన్స్లేజెండర్ అని నేను అనుకోలేదు, అతను అటువంటి గెటప్ వేశాడని కూడా నేను అనుకోలేదు. తర్వాత అడిగాను అన్నపూర్ణ స్టూడియోలో, ఎవరు హీరోయిన్ అంటే కొడదానికి వచ్చారు నా మీదకి. వామ్మో ఎందుకయ్యా కొడుతున్నారు, విషయం చెప్పండి అయ్యా అంటే, అమ్మాయి అతను ఎవరు అనుకుంటున్నావు, విశ్వక్సేన్ గారు. విశ్వక్సేన్ గారా, సూపర్ ఉన్నాడు రా బాబు, ఇంత అందంగా ఉన్నాడు ఏంటని నాలో నేను ఈర్ష్యపడ్డాను. ప్రస్తుతానికి అయితే మాత్రం అంత బాగున్నాయి అతని కళ్ళే కానీ, అతని హెయిర్ స్టైలే కానీ, ఏదైనా కానీ అంత ఈర్ష్యపడే అంత బాగున్నాయి అన్నమాట. ప్రస్తుతానికి చాలా బాగుంది అది గెటప్పే కానీ అంత బాగుంది. సినిమా కూడా ఒక లెవెల్లో సూపర్ డూపర్ హిట్ అవుతుంది.
అంటే చాలా మంది ఆ లేడీని చూడంగానే కేపీహెచ్బి ఆంటీ లెక్క ఉంది అని అంటున్నారు, మీకు ఎలా అనిపించింది?
కేపీహెచ్పిలో అటువంటి ఆంటీ ఎవరున్నారంట?
ఆ, ఆ.
కేపీహెచ్పి ఆంటీ కాదు, వాళ్ళ నైజం అనేది అలాగుంది. అతను ఫిజిక్కే కానీ, అతని హెయిర్ స్టైలే కానీ, అతని షోల్డరే కానీ, అతని ఫేసే కానీ, అతని కళ్ళే కానీ, టోటల్ అమ్మాయిని దింపేసేసాయి అలాగా.
అమ్మాయిని అలా ఎలా అంటే ఒక ప్యారెట్ పాచి కలర్ గ్రీన్ కలర్ లో ఒక శారీలో చూశాను నేను అతన్ని. అసలు ఎక్సలెంట్. ఓరే ఈడు అసలు నిజంగా అబ్బాయేనా అమ్మాయా? ఆ సీను చూస్తున్నంతసేపు, ఆ లొకేషన్ లో ఉన్నంతసేపు కూడా నేను అంత ఆశ్చర్యపోయాను అనమాట. కానీ అతనితో ఒక ఫోటో దిగలేకపోయాను.
అంటే సినిమా ఖచ్చితంగా హిట్ అయ్యే ఛాన్స్ ఏముందంట laila?
తప్పకుండా హిట్ అవుతుంది. వచ్చిన మూవీలో అంత కాకపోయినా కానీ ఒక తనుకి ఉన్నంతలోనే తను మంచి హిట్ కొడతాడు ఆ మూవీ గురించి. ఎందుకంటే ఇక్కడ వేసింది ఏం గెటప్, లేడీ గెటప్ కదా. లేడీ గెటప్ లో ఏ హీరో మూవీ తీసినా కానీ సూపర్ డూపర్ హిట్ కొడుతుంది. చిత్రం భళారే విచిత్రం అని ఒక మూవీ వచ్చింది 35 years before. Naresh గారు ఎంత హిట్ కొట్టారు. చంటబ్బాయి అని ఒక మూవీ వచ్చింది, ఆయన ఎంత హిట్ కొట్టారు. ఇంకా మాకు ఊహ తెలియని వయసులో రామారావు గారు లేడీస్ గెటప్ వేశారు, ఆ సినిమాలు ఎంత హిట్ కొట్టినాయి. నాకు ఊహ తెలిసిన తర్వాత బాలకృష్ణ గారు లేడీస్ గెటప్ వేశారు, ఆ సినిమాలు ఎంత హిట్ కొట్టినాయి. అలాగే ఈ సినిమా కూడా మంచి హిట్ కొడుతుంది.
అంటే విశ్వక్సేన గారు పెద్ద హీరోనే, సో ఆయన ఈ గెటప్ వేయడం ఎలా అనిపించింది? అంటే డేరింగ్ అయినా వచ్చా?
డేరింగ్ ఏ ఉంది, డేరింగా డాషింగా? మామూలు డాషింగ్ లేదు. అమ్మాయి అబ్బాయి అయిపోయాడాయా. అదే అమ్మాయి వేషంలో అతను పుట్టినా, అదే అబ్బాయి వేషంలో నేను పుట్టినా ఎట్లా కొట్లా పెళ్లి చేసుకునేదాన్ని. అంత ముద్దుగా, అంత క్యూట్గా, అంత అందంగా ఉన్నారనమాట అతను. చాలా బాగున్నారు లేడీ గెటప్లో. ఎలాగంటే అంత క్యూట్గా అంత ముద్దుగా ఉన్నారు. ఏ అబ్బాయికైనా కానీ నచ్చేంత విధంగా ఉన్నారనమాట. ఒక అబ్బాయి అమ్మాయి గెటప్ వేసుకుంటే అబ్బాయి ఎంటబడే లెక్క ఉన్నారనమాట.
Thank you madam.
అంత సెక్సీగా, అంత క్యూట్గా, అంత ముద్దుగా ఉన్నారు. ఒక ఫోటో ఇస్తే బాగుండు.
ఇస్తారు ఇస్తారు. Thank you madam.
Okay.